హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు అష్టమి, ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ఎవరైతే దీనిని మట్టిలో పాతి పెడతారో వారికి ఉండే ధన సమస్యలు పోతాయి, పేదరికం పోతుంది. అరవై నిమిషాల్లో కష్టాల నుండి బయటపడగలుగుతారు. డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. దరిద్రం వదిలిపోతుంది. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. సమాజంలో చాలా మందిని చూస్తూనే ఉంటాం. వారు ఎలా ఉంటున్నారు అంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఎప్పుడూ డల్గా నీరసంగా ఉంటారు. జీవితంలో ఏదో పోడగొట్టుకున్నట్టు ఉంటారు. అంతెందుకు, ప్రతి మనిషికి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ధన విషయంలో లోటు రావటం, ఆరోగ్య సమస్యలు రావటం, పిల్లల విషయంలో సమస్యలు రావటం, పిల్లలు మాట వినకపోవడం, ఏ ఇలా మనిషి అన్నాక ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కానీ చేతులు చేతిలో ధనం ఉంటే మానసికంగా అన్ని సమస్యలకు సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటికీ మూల మూలం ఇష్టపడుతూ ఉంటారు. కష్టపడితే కొందరికి మాత్రం సంపాదించడానికి సరిపడ ధనం ఉండదు. కష్టపడతారు, ఆ కష్టానికి కొంతమందికి సరిపడ ధనాన్ని సంపాదించలేరు. వారు సంపాదించిన దాంట్లో కనీసం అవసరాలు కూడా తీర్చుకోలేక ఎలా మీకు ఈ ధన సమస్యలు ఉంటే రేపు అష్టమి రోజున సాయంత్రం ఐదు గంటలకు దీనిని మట్టిలో పాతిపెట్టండి చాలు. అరవై నిమిషాల్లో మీకు కష్టాలు పోతాయి, వద్దన్న ధనం వస్తుందని పండితులు అంటున్నారు. మరి ఇంతకీ అష్టమి రోజున మట్టిలో దేనిని పాతి పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే అష్టమి అనేది చాలా మంచి గొప్పది, చాలా శక్తివంతమైన తిథి. ఈ రోజున మట్టిలో దీనిని పాతి పెడితే మీరు ఏదైతే కష్టంతో బాధపడుతూ ఉన్నారో ఆ కష్టం నుండి బయటపడగలుగుతారు అని పరిహార శాస్త్రంలో చెప్తుంది. ఏమీ లేదు, అష్టమి రోజున చక్కగా సాయంత్రం ఐదు గంటలకు ఒక వైట్ క్లాత్ని తీసుకొని ఆ క్లాత్లో రెండు వెల్లుల్లిపాయలను రెబ్బలను వేయండి. చిటికడు కుంకుమను కూడా వేయండి. వెల్లుల్లిపాయల గురించి చాలా మందికి తెలియదు, కానీ పరిహార శాస్త్రంలో వెల్లుల్లిపాయలకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. వెల్లుల్లిపాయలకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది, మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి కూడా ఉంది. అలా తాంత్రిక పరిహారాల్లో వెల్లుల్లి వాడతారు కనుక ఒక క్లాత్లో రెండు వెల్ వెల్లుల్లి తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను చిటికెడు కుంకుమను వేసి చిన్న మూటలా కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ కుడి చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో ఈ మూటను పట్టుకొని తిరగండి. అలా తిరిగిన తర్వాత వెంటనే ఇంటి బయటకు వెళ్ళిపోండి. ఇంటి బయటకు వచ్చినాక ఎక్కడైనా సరే మట్టి ఉంటే ఆ మట్టిలో ఈ మూటను పాతి పెట్టేయండి. అందరూ నడిచే ప్రదేశంలో అయినా సరే ఈ మూటను పా పాతి పెట్టవచ్చు.
ఇలా అష్టమి రోజున వెల్లుల్లిని పాతి పెట్టడం వల్ల జస్ట్ అరవై నిమిషాల్లో మీరు మీరు కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. మీకు సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోట్లు వచ్చి పడతాయి. కనుక మీరు కూడా అష్టమి రోజున సాయంత్రం దీనిని మట్టిలో పాతి పెట్టండి. మీ పేదరికాన్ని తొలగించుకొని సంతోషంగా ఆనందంగా జీవించండి. రేపు శనివారం అష్టమి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి రాత్రి ఏడులోపు ఈ చెట్టు కొమ్మను తెచ్చి గుమ్మం పక్కన పెడితే కటిక దరిద్రుడైన కుబేరుడు అవుతాడు. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ధనం వచ్చి పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. అష్టమి తిథి అనేది చాలా శక్తివంతమైన తిథిల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అంటారు అష్టమి రోజు పెద్దలు. అష్టమి రోజున చేపట్టే కార్యక్రమాల్లో సమస్యలు సృష్టిస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. మహావిష్ణువుతో తన గొడవను విన్నవించుకున్న అష్టమి తిథుల్లో ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేపట్టట్లేదని ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను ప్రజలకు గుర్తించే రోజు వస్తుందని హామీ ఇస్తాడు. హామీ ప్రకారం వాసుదేవుడు దేవకిలకు పుత్రుడుగా అష్టమి తిథుల్లో కృష్ణుడు జన్మించాడు. అష్టమి రోజున శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటూ అష్టమిలో జన్మించిన కృష్ణుడు తల్లిదండ్రులకు దూరంగా యశోదమాత వద్ద పెరిగి సుగుణ చేత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అందుకే ఈ అష్టమి తిథి శుభకార్యాలకు ఉత్తమమైనవి కాదని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాలు చేసుకోవడానికి చాలా శుభప్రదమైన తిథి అష్ట అష్టంపై కాబట్టి ఈ అష్టం యొక్క కొమ్మను విడిచి తెచ్చుకుంటే గుమ్మం పక్కన పెడితే మీకు ఉన్న దరిద్రాలు అన్నీ కూడా పోతాయి. కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడని పండితులు చెప్ పండితులు చెప్తున్నారు. మరి ఏ చెట్టు కొమ్మను అష్టమి రోజు గుమ్మానికి గుమ్మం పక్కన పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అష్టమి రోజున అశోక అశోక చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తాయి. అశోక చెట్టు అంటే అందరికీ కూడా నిటారుగా పెరిగే ఈ ఈ కాలం నాటి అశోక చెట్టు అనుకుంటారు. కానీ అది అసలైన అశోక చెట్టు కాదు. నిజమైన అశోక చెట్టు పూలు పూస్తాయి, లేత ఎరుపు రంగులో ఉండే పూలు పూస్తాయి, కాయలు కూడా కాస్తాయి. ఈ అశోక చెట్టుకు అష్టమి రోజున చాలా శక్తులు వస్తాయి. అష్టమి రోజున అశోక చెట్టు దగ్గరకు వెళ్ళి ఐదు నిమిషాలు కూర్చుంటే చాలా రకాల రోగాలు పోతాయి, మానసిక ఉల్లాసం కలుగుతుంది. అశోకంలోనే ఉంది, పేరుని బట్టి అర్థమవుతుంది కదా. మీరు ప్రత్యేకంగా ఈ చెట్టు ఉంటే అక్కడ అశోకం శోక్ ఈ చెట్టు ఉంటే అక్కడ శోకం ఉండదు అని అంటారు. ఇది ఎక్కువగా శ్రీలంకలో, భారతదేశంలో పెరుగుతుంది. ఎత్తుగా గుబురుగా పెరుగుతూ చూడడానికి అందంగా ఉంటుంది. ఈ పువ్వు కాయలు కూడా ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉంటాయి. అసలు అశోక వృక్షం పేరు చెప్తే సీతాదేవి కూడా గుర్తుకు వస్తుంది. కారణం ఏమిటి అంటే సీతాదేవిని రావణుడు బంధించిన అశోకవనంలోనే. అందుకే ఆ తర్వాత లంకలో అశోక చెట్టు సీత అనే పేరు వచ్చింది. హనుమంతుడు సీతాదేవిని అశోక వృక్షం కిందనే కనుగొన్నాడు. ప్రేమ దేవుడు హనుమంతుడు పూల బాణాలతో అశోక పుష్పాలు కూడా. వరలక్ష్మి వ్రత కలశంలో ఉంచే పంచ పళ్ళంలో అశోక వృక్ష చివుళ్ళు కూడా ఒకటి. రామాయణ పారాయణం చేస్తూ శోక నివారణ జరుగుతుంది అంటారు. ఉగాది పచ్చడిలో పూర్వం అశోక పువ్వు లేత మొగ్గలను చిగుళ్ళను కూడా వాడేవారు. అశోక చెట్టు దగ్గర వెళ్ళి కాసేపు ఉండి వచ్చేటప్పుడు చిన్న అశోక కొమ్మను తెచ్చుకొని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పక్కన కానీ లేదా మీ ఇంటి గేటు పక్కన కానీ పెట్టారంటే మీ ఇంట్లో చాలా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కష్టాలు, దరిద్రాలు, దుష్ట శక్తులు, పీడలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కాబట్టి రేపు అష్టమి తిథి రోజున రాత్రి ఏడు లోపు ఈ చెట్టు కొమ్మను తెచ్చి మీ ఇంటి ముందు పెట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.